హాయ్ అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు వీడియోలో కోకోనట్ చట్నీని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. ఏ టిఫిన్లో అయినా ఈ చట్నీ చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుంటున్నాను. తక్కువ ఒలిచి పెట్టుకున్న 6 వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకుంటున్నాను. చిన్న అల్లం ముక్కని వేసుకుంటున్నాను. కారం తగ్గట్టుగా 3 పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. కొబ్బరి కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకోవాలి. వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి అరచెక్క కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకుంటున్నాను. కొబ్బరిలో బ్రౌన్ పార్ట్ మీకు నచ్చకపోతే రిమూవ్ చేసుకోవచ్చు. కొబ్బరి చట్నీకి డైరెక్ట్గా కొబ్బరి ముక్కలు వేసుకుంటే పచ్చి పచ్చిగా ఉంటుందండి. కొబ్బరిని ఫ్రై చేసుకుని వేయటం వల్ల ఈ కోకోనట్ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ ఫ్రై అయ్యాక ఇందులోకి చిన్న చింతపండును వేసుకుని వీటన్నిటిని లైట్గా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా ఫ్రై చేసుకున్న కొబ్బరి ముక్కలు చల్లారాక మిక్సీ జార్లో వేసుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పుట్నాల పప్పుని డ్రై రోస్ట్ చేసుకుని వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వేయించిన పల్లీలను, పొట్టు తీసేసిన పల్లీలను వేసుకోవాలి. మళ్ళీ 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకుని కొంచెం వాటర్ వేసుకొని స్మూత్గా బ్లెండ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయొద్దండి, చట్నీ స్టోర్ ఉండదు. ఇలా ఫైన్గా బ్లెండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు ఈ చట్నీ తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు, 2 ఎండుమిర్చిని తుంచి వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తాలింపుని చట్నీలోకి యాడ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. కారం కారంగా పుల్ల పుల్లగా ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి లైట్గా స్వీట్గా ఉంటుంది కాబట్టి కారం చూసుకొని చట్నీకి తగ్గట్టుగా వేసుకోండి. ఈ విధంగా కోకోనట్ చట్నీ ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.